సింధు యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అనడం తప్పే నేను సారీ చెప్దాను వచ్చాను బట్ యాక్చువల్లీ యాక్చువల్లీ అనే వర్డ్ తీసేసి చెప్పు అప్పుడు వెంట సింధు నేను ఫస్ట్ టైం తాగాను అది నాలో ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అండం తప్పే యాక్చువల్ సింధు పాపమే త్రీ డేస్ నుండి బ్రతిమాలుతున్నాడు మాట్లాడచ్చు కదా అబ్బాయిలు బ్రతిమలాడితే ఉంటారు కదా అమ్మాయిలు అందరూ సైకుల్గా ఉంటారు కదా 진주? 신두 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 응? 응? a c ఎక్కడికి సింధు మన ఇద్దరు రిలేషన్షిప్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా యా నేను కూడా అదే అనుకుంటున్నా మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళేలా ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి కాకుండా ఇద్దరం ఒకే ఇంటికి వెళ్ళేలా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కపక్కనే ఇలా దగ్గరగా ఉండేలా పెళ్ళి పెళ్ళన్నావా నువ్వు లివిన్ అన్నావా లివిన్ ఏం సింధు నేను చెప్పింది మన ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు అందుకే కదా లివిన్ సింధు మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నావు సింధు స్టాప్ ఇట్ శ్రీ అప్పుడే పెళ్లి ఏంటి కొన్ని రోజులు లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం లెట్స్ గెట్ ఇన్ లివ్ లివిన్ మళ్ళీ లివిన్ ఏంటి సింధు జస్ట్ ఇమాజిన్ శ్రీ లివింగ్ లో మన ఇద్దరువే ఉంటాం పెళ్లిలాగా రిస్ట్రిక్షన్స్ ఉండవు మనకి కావలసినంత ఫ్రీడమ్ ఉంటుంది ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు దానివల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇలా పెళ్లి కాకుండా కలిసి ఉంటే ఇద్దరు కలిసి ఉండాలంటే కావలసింది పెళ్లి కాదు ప్రేమ సరే నాకు ఆలోచించుకోవడం కొంచెం టైం కావాలి త్వరగా ఎస్ చెప్పు నేను మళ్ళి గాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదన్ వెరీ ఇంట్రెస్టింగ్ నేను అనుకోకండి ఇదంతా కరెక్ట్ కాదండి పెళ్లి అనేది టెస్ట్ మ్యాచ్ లాంటిదిరా పద్ధతిగా ఆడాలి అదే లిమిన్ అంటావా ట్వంటీ ట్వంటీ సార్ నన్ను అడిగితే వద్దనే చెప్తాను సార్ పెళ్ళి అయితే మొత్తం మనమే ఖర్చు పెట్టాలి అదే లివిన్ లో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ లివిన్ మీద మీ అభిప్రాయం ఏంటండి యాంకర్ చెప్తారా ఇప్పుడు డైరెక్ట్ గా డస్ట్బిన్ పడితే లివిన్ ఆ వైజాగ్ సంబంధం వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు పిన్ని మనకు సెట్ అవుతుందో లేదో చూడాలంతే అంటే ఇప్పుడు లివిన్ ఆ వాడు నా మాట ఎప్పుడు కాదు అన్నాడు పిన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోరా అన్నా సరే అమ్మా అంటాడు సరే పిన్ని ఉంటాను అమ్మా మీకు లివిన్ గురించి తెలుసా లివినా అంటే పెళ్లి కాకముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం అంటే అర్థం చేసుకోవడానికి సతీష్ అతనా ఒక అమ్మాయి తోటి లివెన్ లో అనుకుంటున్నాడు నా ఒపీనియన్ అడిగాడు ఇలాంటి విషయాలు నాకేం అమ్మా శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికేం పోయే కాలరా నా చేతికి దొరకని వాడిని చెప్తావాడు సంగతి మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి వెళ్ళేటోళ్ళు మొత్తం కోసుకెళ్ళిపోతా అంటే ఎందుకని మాత్రం అడగద్దు రే శ్రీ హై ములక్కాయ ఆంటీ రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా వెళ్ళేటప్పుడు ఒక కట్ట ములక్కాయలు ఓ బుట్ట మల్లెపూలు పతికి పొరుగుంటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు ఎదురుంటి పిన్ని గారి ములక్కాయ చూడు ఏమంటారు సతీష్ నిలు కావాలంట్రా

స్టేటస్ నువ్వు అమ్మాయితో కలిసి ఉంటున్నావన్న విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించావా యాక్చువల్లీ సింధు నేనంటే చాలా ఇష్టం అక్క కానీ తన పెళ్లికి రెడీగా లేదు అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్ళికి కన్విన్స్ చేయొచ్చని ఒక చిన్న హోప్ ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి పారేసింది మీ అమ్మ ఇక నీ గురించి తెలిస్తే మరి ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తారా అంటే యాక్చువల్లీ మన ఇంటికి రెండు వీధుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది అక్కడ నేను సింధు రెంట్కుందామని చెప్పి అదే ప్లాన్ ఏంటి ఇంటికి దగ్గరలోనా కొంచెం ఆలోచించరాలడు ఆలోచించండి మామయ్య మొన్న అడ్వాన్స్ కూడా ఇచ్చింది అమ్మ నా ఆర్టిబాలజీ నువ్వేంట మనీ హై లో ప్రొఫెసర్ లాగా ఇంత ప్లానింగ్ తో ఉన్నావు ఎరోబీ అల్లుడు కొంచెం టఫ్ మ్యాచ్ జాగ్రత్తగా